దేవుని నామమునకు సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు గడిచిన సంవత్సరం అంతా తన బలమైనటువంటి రెక్కల క్రింద మనల్ని కాపాడి భద్రపరిచి క్షేమాన్నిచ్చి మరొక నూతన సంవత్సరం అనగా 2026వ సంవత్సరాన్ని మనకు దయా కిరీటంగా ప్రభు అనుగ్రహించాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. మనం ఎపాటి వారం ప్రియులారా, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే వారం కదా మనం. ఆరోగ్యం కానీ, ఆర్థికం కానీ, ఆధ్యాత్మికత కానీ దేంట్లో కూడా మనము ఫలానా అని చెప్పుకోవడానికి లేని వారు మనం. అన్ని విషయాల్లో మనము తక్కువ వారమే. అయినా దేవుడు తన కృపను అనుగ్రహించి ఈ సంవత్సరానికి కూడా మనం ఈ భూమి మీద ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు. మన పక్షంగా ప్రభువు విజ్ఞాపన చేస్తే తండ్రి అయినటువంటి దేవుడు ఈ సంవత్సరం కూడా మనం బ్రతకడానికి లేక ఈ 2026 సంవత్సరాన్ని చూడడానికి ఆయన కృప అనుగ్రహించాడు. దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి యెషయా ప్రవచన గ్రంథము 43వ అధ్యాయము 18, 19 వచనాలు ఈ దిన ధ్యానం కొరకు మనము చదువుకుందాం. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారుచేయుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, 2025వ సంవత్సరం ఎంతో కష్టమైన సంవత్సరంగా మనందరికీ తెలుసు. యుద్ధ శబ్దాలు, ధరలు ఆకాశాన్ని అంటడం, ఉద్యోగాలు పోవడం, యువత చాలామంది డిప్రెషన్లోనికి వెళ్ళిపోవడం, సోషల్ మీడియా బట్టి చాలా కుటుంబాలు విడిపోవడం, ఈరోజు చాలామంది 2026వ సంవత్సరాన్ని భయంతో చూస్తూ ఉన్నారు. చాలామంది ఈ 2026వ సంవత్సరం ఎలా ఉండబోతూ ఉందో, అది నా జీవితానికి మా కుటుంబానికి ఎట్లా పరిగణించబోతూ ఉందో, మేము ఏ కష్టాన్ని ఎదుర్కోవాలో, ఏ నష్టాన్ని ఎదుర్కోవాలో, ఎలాంటి పరిస్థితుల్ని చవిచూడాలో అనేటువంటి భయము ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఎందుకు అనంటే సంవత్సరం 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 అలాగా సంవత్సరాలు జరుగుతున్న కొద్దీ పరిస్థితులన్నీ మారిపోతూ ఉన్నాయి. రాను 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 ఆర్థికము కానీ, ఆధ్యాత్మికత కానీ, కుటుంబాలు కానీ, రాజకీయ పరంగా కానీ క్లిష్టమైన పరిస్థితుల్లోనికి దినాలు వెళ్ళిపోతూ ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. అందుకనే ఎప్పుడు ఏం జరగబోతా ఉందో అనేటువంటి భయము ప్రతి ఒక్కరిని కూడా వేధిస్తూ ఉంది. కానీ దేవుడు ఈ నూతన సంవత్సరం 2026వ సంవత్సరానికి భయములోను, సందిగ్ధతలోను, ఒకలాంటి ఆందోళనలోను ఉన్నటువంటి వారికి ఒక గొప్ప వాగ్దానాన్ని ఆయన చేస్తూ ఉన్నాడు. ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతూ ఉన్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచించండి, దాన్ని గ్రహించండి అని చెబుతూ ఆయన అంటున్నాడు, గడిచిన దినాల్లో, గడిచిన సంవత్సరాల్లో అరణ్యము లాంటి అనుభవాలు గుండా మనం వెళ్ళాము, ఎడారి లాంటి అనుభవాలు గుండా మనం వెళ్ళాము. ఈ 2026వ సంవత్సరాన్ని దేవుడు అరణ్యములో త్రోవను కలుగజేస్తానని అంటా ఉన్నాడు. ఎడారులలో సహితము నదులను పారజేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతం, ఇదెంత సంతోషకరము. నిరాశలోను నిస్పృహల్లోనూ మగ్గిపోయినటువంటి మనకి ఇది ఒక గొప్ప ఆశాజనకమైనటువంటి ఆదరణతో కూడినటువంటి శుభవచనం కదా. ప్రవచన గ్రంథకర్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలు వారి యొక్క జీవితాల్లో వారు పొందినటువంటి అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లను బట్టి, నలుగుడును బట్టి విసికి వేసారిపోయినటువంటి పరిస్థితుల్లో ఉండి ప్రభువుకి వారు మొరలిడుతూ ఉంటే వారి బాధను బట్టి ఇదిగో దేవుడు వారి కొరకు ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు. ఈ దినాన్ని ఆ ఇశ్రాయేలీలు లేరు, నవీన యుగానికి సంబంధించిన ఇశ్రాయేలీలు మనమున్నాం. ఇది మన కొరకే ఈ వాగ్దానము, లేక ఈ ఆదరణతో కూడినటువంటి మాట, ఈ ఆశ జనకమైనటువంటి ఈ దేవుని యొక్క మాట, ఈ ప్రామిస్ నీ కొరకే నా కొరకే అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ భాగాన్ని మనం గమనించినప్పుడు, ఈ నూతన సంవత్సరానికి అనుగుణంగా మనము ఆలోచన చేసినప్పుడు మూడు సత్యాల్ని నేను మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. సో మొదటిగా ప్రభు ఇచ్చినటువంటి ఈ వాగ్దానంలో మనం గమనించవలసింది ఏమనగా, దేవుడు మన పాత బరువులను ఆయన తొలగించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. గడిచినటువంటి 25వ సంవత్సరంలో నువ్వు ఎంత బరువు మోసావో, కుటుంబ భారం, ఆర్థిక భారం, పని ఒత్తిడి భారం, పిల్లలకు సంబంధించినటువంటి భారం, ఎన్నో రకాలైనటువంటి అనారోగ్యంతో కూడినటువంటి భారం, ఎన్ని బరువులు మనం మోసుంటామో ప్రభు అంటా ఉన్నాడు, మీ బరువులు నేను తొలగిస్తానంటా ఉన్నాడు. ఎంత సంతోషకరమైన వార్త ఇది. ఒకవేళ ఎవరైనా ఆకలితో అలమటిస్తూ ఉంటే, దప్పిక చేత నోరు ఆరికిపోయి ఎవరైనా ఒక నీటి బొట్టు నాలుక మీద వేస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటే, అలాంటి వారికి కొంచెం అన్నం, ఒక గ్లాసుడు మంచినీళ్ళు తీసుకెళ్తే వారు ఎంతగా సంతోషిస్తారో, వాళ్ళ ప్రాణం ఎలాగా తెప్పరిల్లుతుందో అలాగా ఈ మాటలు నీకు నాకు ఉన్నాయని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మన బరువులను తొలగించడం అంటే ఇదెంతో గొప్ప ఆశీర్వాదకరమైన స్థితి. ప్రతివాడు కూడా తన బరువు తను మోసుకుంటానే ఉన్నాడు. ఎవరినైనా మనం ఒకవేళ ఏదైనా విషయాన్ని గురించి మాట్లాడితే, ఇది అందరికీ ఉన్నాయే కదండి, నేను కూడా అదే శిక్షా విధిలో ఉన్నాను కదా, ఇలాంటి మాటలు వింటూ ఉన్నాం మనం. ఎవరు బరువు ఎవరు తొలగిస్తారు? ఎందుకంటే అందరూ బరువులు మోస్తున్నవారే, ఏ భేదము లేదు. అలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి దుర్దినాల్లో, కష్టకాలంలో ఈ 2026వ సంవత్సరం కొరకు ప్రభు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను మీ పాత బరువులను తొలగిస్తాను. 2025వ సంవత్సరంలో మనం చేసినటువంటి పాపాలు, తద్వారా పొందినటువంటి శాపం, వైఫల్యాలు, నిరాశలు, బాధలు, వాటన్నిటినీ కూడా క్రీస్తు సిలువలో ఆయన తీసేశాడు, కడిగి వేశాడు. ఆయన వాటిని ఎప్పుడో తొలగించి వేశాడు. ఆ ఆశీర్వాదము మనకి నిలిచే ఉంది. దాన్ని మరొకసారి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక నిరాశ నిస్పృహల్లో ఉన్నటువంటి మనము పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13-14లో చెప్పినట్టుగా మనము వెనుకున్నటువంటి వాటిని మరిచి వాటినే తలంచుకుంటూ ఆ భారాన్ని ఇంకా మోస్తూ ఉండడం కాకుండా వెనుకున్నటువంటివి, గడిచిపోయినటువంటివి, 2025వ సంవత్సరంలో మనము ఎదుర్కొన్నటువంటి సంఘటనలు, సందర్భాలు, పరిస్థితుల్ని మర్చిపోయి, ఇదిగో ప్రభువు మన కొరకు చేసిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి లక్ష్యంగా పెట్టుకుని మనము ముందుకు వెళ్ళవలసినటువంటి అగత్యతని నేను దేవుని వాక్యాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు మన పాత బరువులను ఆయన తొలగిస్తాడు. ఇది సత్యం. ఈ వాగ్దానము నీ జీవితంలో, నా జీవితంలో ఆయన నెరవేరుస్తాడు, మాట ఇచ్చిన వాడు ఆయన. ఎందుకంటే ఆయన మానవుడు కాదు. మన పూర్వీకుల యొక్క దినాలను మనం గమనించినప్పుడు అనేక మంది జీవితాల్లో దేవుడు ఇలాంటి కార్యాలు చేసి వారిని దీవించలేదా? ఉదాహరణకి పేతురు గారి కొరకు మనం ఆలోచన చేద్దాం. పేతురు 3 సార్లు ప్రభువుని తిరస్కరించాడు. ఆయన 3 సార్లు ప్రభువుని బొంకాడు. ఆయన అది తన యొక్క హృదయంలో మొయ్యలేనంత భారమైంది. అది హృదయ వేదనతో, పశ్చాత్తాపంతో ప్రభు దగ్గరికి వచ్చి, ఆయన పాదాల దగ్గరికి వచ్చి, అయ్యా నేను చేసిన పొరపాటు, నేను చేసినటువంటి తప్పుని నన్ను మన్నించమని దేవుని దగ్గర వేడుకున్నాడు. ఆయన పశ్చాత్తాపడ్డాడు. ఆయన మారు మనసు పొందాడు. ఆయన దేవుడు ఎంత ఆశీర్వదించాడు ఆయన్ని, దేవుడు ఎంత బలంగా వాడుకున్నాడు ఆయన్ని. దేవుడు ప్రధానమైనటువంటి శిష్యునిగా ఆయన్ని చేసి ఆయన్ని బలపరిచి ఆయన్ని వాడుకోలేదా? ఈ ప్రత్యేక సమయంలో విసికి వేసారిపోయావా ప్రియ సహోదరి సహోదరుడా? 2025 సంవత్సరంలో పొందిన నష్ట కష్టాలను బట్టి, అనుభవించిన వ్యాధి బాధలను బట్టి, కుటుంబంలో కలిగిన ఒత్తిడిని బట్టి, మానసికంగా వ్యక్తిగతంగా కలిగినటువంటి అనేకమైన అవమానాలను బట్టి కృంగిపోయామేమో. పేతురుని ఒకసారి జ్ఞాపకం చేసుకో. పేతురుని ఆశీర్వదించి దేవుడు, బలపరిచిన దేవుడు నిన్ను నన్ను కూడా ఆయన బలపరుస్తాడని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, రెండవదిగా దేవుడు మన కొరకు ఈ 2026 సంవత్సరంలో నూతన మార్గాలను తెరుస్తాడంటండి. ఆయన కొత్త మార్గాల్ని, అరణ్యములో నీకు మార్గాన్ని నేను ఏర్పాటు చేస్తానంటున్నాడు ఆయన. అరణ్యములో మార్గం. అరణ్యము ఒక అగమ్య గోచరమైనటువంటి అనుభవం. అది దారి తెన్ను తెలియనటువంటి ప్రదేశం అరణ్యం. ఎక్కడ చూసినా ఒక క్రమం లేనటువంటి పరిస్థితుల్లో ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్స్ని కలిగినటువంటి ప్రదేశము అరణ్య ప్రదేశం. వాస్తవంగా అక్కడ త్రోవ లేదు, మనుషులు నడవడానికి రాజమార్గం లేదు, అక్కడ భద్రతతో కూడినటువంటి మార్గం లేదు. అడుగడుగు అంచంచునా కూడా ప్రమాదమే. పైపెచ్చు ఏ సమయంలో ఏది జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి కదా అరణ్యం. అలాంటి పరిస్థితుల్లో గుజురుతా ఉందా మన యొక్క జీవితం? ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబ పరిస్థితి ఎలాగుంది? మన వ్యక్తిగత పరిస్థితులు ఎలాగున్నాయి? మన ఉద్యోగ పరిస్థితులు ఎలాగున్నాయి? అయోమయంగా ఉన్నాయా?
అగమ్య గోచరంగా ఉన్నాయా? ఏం జరుగుతుందో తెలియకుండానే దినాలు గడిచిపోతూ ఉన్నాయా? ఈ 2026వ సంవత్సరాన్ని దేవుడు ఒక నూతనమైనటువంటి సంవత్సరంగా, ఒక నూతనమైనటువంటి జీవితంగా నీ జీవితాన్ని ఆయన మార్చడానికి నీతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అరణ్యంలో ఆయన మన కొరకు కొత్త మార్గాల్ని ఆయన తెలియజేస్తాడంటండి. 43వ అధ్యాయము యెషయా గ్రంథం 19వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. అరణ్యమందు మార్గమును, ఎడారిలో నదులను నేను కలుగజేస్తాను. నీ ఆర్థిక పరిస్థితి ఒకవేళ ఎడారిలాగా ఉంటే, ఎండిపోయిన స్థితిలో ఉంటే, నీ ఆధ్యాత్మికమైనటువంటి పరిస్థితులు ఎండిపోయినట్టుగా ఉంటే, నీ ఆరోగ్య పరిస్థితులు ఎండిపోయినట్టుగా ఉంటే, నీ వ్యాపారం మూతబడిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటే, ఈ మాటలు నీ కొరకే, ఈ వాగ్దానము నీ కొరకే. ఆయన అరణ్యమందు మార్గమును, ఎడారిలో నదులను ఆయన కలుగు చేస్తాడంటండి. దేవుడు కృప కలిగిన వాడు, ఆయన దయగలిగిన వాడు ఆయన. అంతేకాదు, మూడవదిగా ఆయన మనల్ని ఒక కొత్త సృష్టిగా చేస్తానంటున్నాడు. ఆయన కొరింథీయులకు రాస్తూ 2వ పత్రికలో 5వ అధ్యాయము 17వ వచనంలో అంటా ఉన్నాడు, క్రీస్తునందు ఉన్నవాడు ఎవడో వాడు నూతన సృష్టి. 2026వ సంవత్సరంలో మీరు పాత మనిషిగా ఉండబోరు. 2025వ సంవత్సరంలో ఉన్నట్టుగా పాతదేది నీలో ఉండదు. దేవుడు అంటూ ఉన్నాడు, నేను నిన్ను ఒక నూతన సృష్టిగా చేస్తాను అని ప్రభు అంటా ఉన్నాడు. పాత అలవాట్లు, పాత భయాలు, పాత బానిసత్వాలు, సో ఇవన్నీ మనము వదిలించుకుంటాం మనం 26వ సంవత్సరంలో. ఎప్పుడు అనంటే ప్రభు వాగ్దానాన్ని నమ్మి ప్రభుని మనము ఆశ్రయించి ఉంటే గనక. ఒక ప్రశ్న, మీరు ఎలాంటి వ్యక్తిగా మారాలనుకుంటున్నారు? ఈ మాటలు వింటున్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఎలా మార్చాలనుకుంటున్నారు? ఎలా నూతన పరచాలనుకుంటున్నారు? సమస్తాన్ని సాధ్యం చేసే దేవుడు ఆయన. మన యొక్క ఉద్దేశాలు, మన ఆలోచనలు యావత్తు ఆయన నెరవేర్చగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. ఈ 2026వ సంవత్సరంలో నేను ఒక ప్రార్థనా పరునిగా ఉండాలని ప్రభుని అడుగు. నేను ఒక భక్తి కలిగినటువంటి వానిగా, విశ్వాసిగా ఉండాలని ప్రభువుని అడుగు. నేను ఒక దాతృత్వం కలిగి దేవునికి, దేవుని యొక్క సేవ కొరకు ఉపయోగపడేటువంటి ఒక సాధనంగా ఉండాలి అనుకుంటున్నానని ప్రభువుని అడుగు. దేవుడు నీ సమస్తమైనటువంటి అవిధేయతల్ని ఆయన క్షమించి నిన్ను నీవేమనుకుంటున్నావో నీ హృదయ వాంఛలన్నింటినీ ఆయన తీర్చి నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. 2025వ సంవత్సరంలో ఉన్నట్టుగా 2026వ సంవత్సరంలో నువ్వు ఉండొద్దు.
ప్రభు నిన్ను మార్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మారడానికి నువ్వు ఇష్టపడితే ఇదిగో ఈ సమయంలో ప్రభు పాదాల దగ్గరికి వచ్చి, ప్రభు ప్రతిదినము కూడా ప్రభు నన్ను చెక్కు, నన్ను మార్చు, నన్ను శుద్ధి చేయి, నన్ను కడుగు, నీ యొక్క స్వారూప్యంలోనికి నన్ను మార్చు అని ప్రభుని నువ్వు అడుగుతూ ఉంటే ప్రతిరోజు ప్రభు నిన్ను ఆ సాధనలోకి తీసుకొస్తాడు. ఆయన నిన్ను ఒక నూతన సృష్టిగా మార్చి నీ జీవితంలో నూతన కార్యాలని ఆయన జరిగిస్తాడని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒక నూతన క్రియ దేవుడు నీలో జరిగిస్తాడు. అరణ్యంలో నీకు మార్గాన్ని కలుగజేస్తాడు. ఎడారి లాంటి అనుభవాలు నువ్వు ఎదుర్కొంటూ ఉంటే నదులను పారజేస్తాడు. ఈ కృప ఈ 2026 సంవత్సరంలో ప్రభు మీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేద్దాం, తలలు వంచుదాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మా దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. 2025వ సంవత్సరం నాయన అనేక మంది జీవితాల్లో ఎంతో భయానకమైనటువంటి సంవత్సరంగా నాయన ఆందోళన, ఒత్తిడులు, నాయన రకరకాలైనటువంటి ప్రతికూలమైన పరిస్థితులు, నాయన అరణ్యం లాంటి అనుభవాలు, ఎడారి లాంటి అనుభవాలు ప్రభువా మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. 2026వ సంవత్సరాన్ని నాయన మీరు మాకు ఒక నూతనమైనటువంటి కార్యం చేత మమ్మల్ని దీవించాలని ఇష్టపడుతున్నారు ప్రభు. మీకు వందనాలు నాయన. నీకు ఇష్టమైన సాధనాలుగా నాయన, నీ రాజ్య వ్యాప్తికి ఉపయోగపడేటువంటి సాధనాలుగా నన్ను మమ్మల్ని మీరు వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నా. ఈ మాటలు నా కొరకు మా కొరకు దీవించండి. యేసు నామములో ఈ నూతన సంవత్సరం అంతా, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా ప్రభువా నాయన మాలో నిలిచి ఉండనిమ్మని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మీ బ్రతుకు దినములన్నింట మీకు కృపా క్షేమములై ఉండి నడిపించును గాక. ఆమేన్.